Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. కీర్తనల గ్రంథం నూట మూడవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రియులారా, ఈ మంచి వాగ్దానం మన మంచి దేవుడు తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున దుఃఖంలో వేదనలో కన్నీరు కారుస్తూ ఉన్న నీకు నాకు అందించే శ్రేష్టమైన వాగ్దానం, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును అని దేవుడు మంచి మాట ద్వారా మనల్ని ఓదార్చుతున్నాడు. అవునండి, మన పరలోకపు తండ్రి మన ఎడల గొప్ప జాలి, దయా, కనికరం చూపుతాడు. కొన్ని సందర్భాలలో మన తండ్రి కూడా మన దగ్గర ఉండకపోవచ్చు. మనం పడే కష్టం, బాధ ఆయనకు తెలియకపోవచ్చు. కానీ పరలోకపు తండ్రి మనల్ని ప్రతి నిత్యం గమనిస్తూనే ఉంటాడు. మనమున్న స్థితిని చూస్తూనే ఉంటాడు. అందుకేగా పాపంలో దోషములతో అతిక్రమములతో నిండుకొని దేవుడు లేడన్న ప్రజల మధ్య జీవిస్తూ మన ఇష్టానుసారంగా బ్రతుకుతూ మన జన్మ కర్మ పాపములను బట్టి మనకు రావలసిన శిక్షను ఆ తండ్రి భరించినాడు. నిత్యము ఆరని అగ్నిగుండంలో కాలిపోవలసిన మన ఆత్మను ఆ దేవుడు రక్షించినాడు. ఈనాడు బానిస బ్రతుకు నుండి, సాతాను దాసత్వం నుండి మనలను స్వతంత్రులనుగా చేశాడు. దేవుణ్ణి సేవించే బిడ్డలనుగా మనల్ని మార్చినాడండి ఆ దేవుడు. ప్రియులారా, ఈనాడు మన కోసం ఎవరైనా వారి ప్రాణం పెడతారా? మనం సంతోషంగా జీవించాలని మనకు రావలసిన శిక్షను మన సొంత వారెవరైనా భరిస్తారా చెప్పండి? ఎవరి ప్రాణం వారికెంతో శ్రేష్టం కదా. కానీ మన పరలోకపు తండ్రి మనల్ని తనకు అమూల్యమైన వారిమిగా చేసుకున్నాడండి. మనపై ఉన్న ప్రేమ ముందు ఆయన ప్రాణం తక్కువే అనుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం దేవుని యొక్క కుమారులం, ఆయన కుమార్తెలం. మనమేది అడిగినా ఆ తండ్రి మనకు తప్పకుండా ఇస్తాడు. ఒక్కసారి ఆలోచించండి, ఈ లోకంలో మన తండ్రి మనం చేపనడిగితే దానికి బదులుగా పామునిస్తాడా? గుడ్డునడిగితే తేలునిస్తాడా? ఇవ్వడు కదా. ఎందుకంటే వాటి వలన తన బిడ్డలమైన మనకు ప్రమాదమని మన తల్లిదండ్రులకు తెలుసు. కాబట్టి మనం అడిగినవే ఎంత కష్టమైనా వాటిని మనకు అనుగ్రహిస్తారు. అలాగే మన పరలోకపు తండ్రి కూడా మనకు శ్రేష్టమైనది, మేలు కలిగేది ఇస్తాడండి.
ఈనాడు మనం దేనినైనా అడగాలంటే తండ్రికిష్టులంగా ఉండాలి కదా. ఆయన యందు భయభక్తులు కలిగి ప్రేమ విశ్వాసంతో దేవుని హృదయానుసారంగా జీవించే తన బిడ్డలను ఆ దేవుడు ఎన్నటికీ విడిచిపెట్టడు, ఎప్పటికీ మరిచిపోడు. ఈ లోకంలో మన తల్లిదండ్రులు వారి పనులలో బిజీ అయ్యి కొన్నిసార్లు పిల్లలు తిన్నారో లేదో కూడా మర్చిపోతారు కదా. అయ్యో, నేను పని బిజీలో పడి నిన్ను పట్టించుకోలేదమ్మా, సారీ అంటారు. ప్రియులారా, మన ఆత్మలకు తండ్రి నిత్యము తన కనుదృష్టి మనపై నిలుపుతాడు. ప్రియులారా, భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆ దేవుని కృప అంత అధికంగా ఉంటుందండి. చిన్న కుమారుడు తనకు రావలసిన ఆస్తిని తీసుకొని తండ్రిని స్వంత ఇంటిని విడిచిపెట్టి స్నేహితులతో కలిసి దూరదేశానికి వెళ్ళి తన ఇష్టానుసారంగా జీవించి తన ఆస్తిని మొత్తం దుర్వ్యసనాలకు ఖర్చు చేసి ఏమీ లేనివాడిగా తినడానికి తిండి కూడా లేక పందులు తినే పొట్టుతో కడుపు నింపుకుందామని చూస్తే అది కూడా దక్కక ఇక తండ్రి దగ్గరకే వెళ్ళి అతనిని క్షమాపణ అడగాలని నిశ్చయించుకుని వెళ్ళినప్పుడు ప్రియులారా, ఏ తండ్రైనా క్షమిస్తాడా? అక్కున చేర్చుకుంటాడా? కాని ఆ తండ్రి తన తప్పు తెలుసుకుని తిరిగి వచ్చిన కుమారుణ్ణి హత్తుకున్నాడు, ముద్దు పెట్టుకున్నాడు, మరలా తన ఘనతను తనకిచ్చాడండి ఆ తండ్రి. ఈనాడు మన పరలోకపు తండ్రి కూడా అలాగేనండి. మనం ప్రతి దినము ఎన్ని అతిక్రమములు, ఎన్ని తప్పులు పాపాలు చేసినా వెంటనే మన మీదికి ఏ శిక్ష రాకపోవడానికి కారణం ఆ దేవునికి మన మీదున్న అపరిమితమైన జాలి కనికరాలే. అంతేకాని మన అదృష్టమో మన జాతకం బాగుండో కాదండి. నీ అవిశ్వాసాన్ని బట్టి తండ్రికి దూరమైన స్థితిలో ఉన్నావేమో, కష్టాలు సమస్యలు బాధలు తీరట్లేదని, నీ కోరికలు నెరవేరడం లేదని ఆయనకు ప్రార్థించడం మానేశావా ప్రియదేవుని బిడ్డ? ఈనాడు నీ జీవితంలో నీ కుటుంబంలో ఎలాంటి మేలులు చెయ్యట్లేదని దేవునిని నిర్లక్ష్యం చేస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో దేవునికి దూరమయ్యావో కానీ మరలా నీ దేవుని యొద్దకు నువ్వు రావాలి. ఆయన నీ విషయమై గొప్ప కార్యం చెయ్యాలని ఆశపడుతున్నాడు. నీ మీద కోపంగా ఉండనని దేవుడు నీతో చెబుతున్నాడు. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడతాడండి. ప్రియులారా, దేవుని యందు భయభక్తులు, విశ్వాసం, నమ్మకం కలిగి జీవించితే తప్పకుండా నీ జీవితంలో కూడా ఆ దేవాది దేవుడు అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగిస్తాడు. కాబట్టి ఈ దినము నుండి ఆ దేవునిని మన సొంత రక్షకునిగా మన హృదయంలో అంగీకరించి ప్రతి పరిస్థితిలో దేవునికి నచ్చినట్లుగా జీవిస్తూ ఆయనకు మొరపెడుతూ దేవుని హృదయానుసారులంగా బ్రతుకుదామా?
తప్పకుండా దేవుడు ప్రతి విషయంలో మనపై జాలిపడి మనకు సహాయం చేస్తాడు, మన అక్కరలు కొరతలు తీరుస్తాడు. కాబట్టి దేవుని యందు భయం భక్తి విడిచిపెట్టకుండా ఎల్లప్పుడూ ఆయనకు నచ్చినట్లుగా జీవిస్తే తప్పకుండా దేవుడు నీ యందు జాలిపడి నీకు కావలసింది అనుగ్రహిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, కృపయు కనికరములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. దేవా, మీరెంతో జాలి దయా కనికరములు కలిగిన దేవుడో తండ్రి. మీ యందు భయభక్తులు గల వారిని విడవకుండా కాపాడే దేవుడోగా, వారి ఎడల జాలిపడే దేవుడోగా, వారి పట్ల అద్భుతాలు చేసే దేవుడోగా మీరున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మీ వైపే చూస్తుండగా, మీ మీద ఆధారపడుతుండగా, మీకు మొరపెడుతుండగా మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి మమ్మల్ని దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మాకు మనుషులు జాలి చూపరు కానీ మీరు మాత్రమే జాలి చూపే దేవుడు తండ్రి. మీరు మాత్రమే మా కష్టాల నుండి, సమస్యల నుండి మాకు గొప్ప విడుదలను అనుగ్రహించే దేవుడు తండ్రి. ఈ సమయాన మీ వైపే చూస్తుండగా, మీకు మొరపెడుతుండగా మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా మొరలను మీరు ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ గొప్ప వాగ్దానం సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. చేసే ప్రతి పనిలో తోడయ్యుండండి దేవా. మీ యొక్క ఆత్మ నడిపింపును వారికి అనుగ్రహించండి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీరే వారికి తోడయ్యుండండి. వారి వారి పనుల నిమిత్తం బిడ్డలు వెళ్తూ వస్తుండగా మీ కాపుదల, భద్రతా, క్షేమాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అధికారులు అడిగే ప్రశ్నలకు తడబడకుండా, భయపడకుండా చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి. బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయండి. ఏ ఒక్క ప్రశ్న విడిచిపెట్టకుండా ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాసేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరీక్షల్లో ఫెయిల్ అయ్యి బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. తక్కువ మార్కులు వచ్చాయని కన్నీటికి గురవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి మరలా చక్కటి సక్సెస్ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు రకరకాల ఎంట్రన్స్ పరీక్షలు రాస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలకు మీరే గొప్ప విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఉద్యోగాలు చేసుకుంటున్న వారిని, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలను, ఇతర చేతి పనులు చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్న వారిని మీరు ఆశీర్వదించండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యవసాయం చేస్తున్న వారిని కూడా మీరు దీవించండి దేవా. ఎండవేడి నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల కుటుంబంలో ఉండే అక్కరలు కొరతలు సంపూర్ణంగా తీర్చండి దేవా. ఈనాడు వారు చేసే పనిలో అభివృద్ధిని ఆశీర్వాదమును దయచేయండి ప్రవ్వా. బిడ్డలు ప్రయాసపడుతుండగా కష్టపడుతుండగా మీరే వారిని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు తగిన భాగస్వాములు మీరు దయచేయండి ప్రవ్వా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న భాగస్వామిని వారికి దయచేయండి ప్రవ్వా. వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఈ దినమున జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగన సహాయం చేయండి. ప్రతి కొరతను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంతానం లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని వారికి అనుగ్రహించండి దేవా. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు బిడ్డలు సిద్ధపడుతుండగా మీరే వారిని దీవించండి దేవా. సేఫ్ అండ్ నార్మల్ డెలివరీ అయ్యేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా బిడ్డ ఎదిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను మీరు దూరపరచండి దేవా. భయాల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మీయ ఎదుగుదల లేక బాధపడుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆత్మీయంగా బలపరచండి, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతో బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే బిడ్డల పక్షాన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, గృహాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించండి దేవా. ఈ దినమున గృహ నిర్మాణం చేసుకోవాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి. ప్రతి కొరతను కూడా యేసు నామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. లోన్స్ కోసం అప్లై చేసి ఎదురు చూస్తుండగా సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించండి దేవా. ఈ దినమున వ్యాపారాలు చెయ్యాలని, వాహనాలు కొనాలని, అప్పులు తీర్చాలని రకరకాల పనుల కోసం బిడ్డలు లోన్స్కి అప్లై చేస్తుండగా మీరే వారిని జ్ఞాపకం చేసుకోండి, కనికరించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అనారోగ్య సమస్యలతోటి బాధపడుచున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా ఈ దినమున అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పడకలపై ఉన్న వారిని మీరు లేపండి దేవా. మీ నామానికి వారి ద్వారా మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు స్వంత వారిని కోల్పోయి బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. భర్తను కోల్పోయిన భార్యలను మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్యను కోల్పోయిన భర్తలను మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రులను కోల్పోయి బిడ్డలు బాధపడుచుండగా మీరు వారిని ఆదరించండి దేవా. స్నేహితులను, రక్త సంబంధికులను, బంధువులను కోల్పోయి బిడ్డలు కన్నీటితో ఉంటుండగా అట్టి వారిని మీరు ఓదార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, అనారోగ్య సమస్యలను బట్టి లేవలేని స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయమని, బిడ్డలకు సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. బిడ్డలు మీరు కాపాడండి దేవా. బిడ్డలు మీరు ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యం వారికి దయచేయండి. యవ్వనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వృద్ధుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధాప్యంలో తోడయ్యుండండి దేవా. మీరే వారిని పోషించండి దేవా. మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఈనాడు ప్రవ్వా, భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, మనస్పర్ధలు తొలగించండి దేవా. ఒకరిని ఒకరు క్షమించుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. అలాగే ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎందరైతే కామెంట్ బాక్స్లో బిడ్డలు ప్రేయర్ రిక్వెస్ట్ మాకు తెలియజేస్తున్నారో అట్టి వారందరినీ కూడా మీరు కనికరించండి దేవా. ప్రతి రిక్వెస్ట్కి మీరు సమాధానం దయచేయండి ప్రవ్వా. బిడ్డల బాధలను మీరు దూరపరచండి దేవా. వారి అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలలో గొప్ప సంతోషం నింపండి దేవా. ఈనాడు ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కోల్పోయిన ఉద్యోగాల కంటే శ్రేష్టమైన ఉద్యోగాలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి దేవా. సహాయం చేయండి అయ్యా. మా సహవాసాన్ని మీరు దీవించండి దేవా. ఈ సమయాన విశ్వాసంతో మీకు మొరపెడుతున్న ప్రతి బిడ్డ మొరలను, వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. మీరే వారికి గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు విని వాటన్నిటికీ జవాబు ఇచ్చారని నమ్ముచూ స్తుతిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.